దేవుడు ఎక్కడో పరలోక రాజ్యంలో ఉండడం కాదండి, మానవుడై మన మధ్య నివసించెను. ఇప్పుడు చెప్పండి, ఇది విగ్రహారాధన ఎలా అవుతుంది? అవదు కదా. దేవుడికి రూపం ఉందని వాక్యమే సెలవిస్తుంది కదా. కొలొస్సయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేను వచనము. దేవుడి ప్రత్యక్ష రూపమే యేసుప్రభుల వారు. అదృశ్యుడై ఉన్న ఆ దేవుడి స్వరూపము ఈ లోకములో దృశ్యమైంది, అంటే కనబడింది. ఇదే క్రిస్టమస్ అని మనం విశ్వసిస్తున్నాము. దాని తర్వాత ఈ రోజు మనం గొప్పగా కొనియాడుతూ ఉన్నాము హోలీ నేమ్ ఆఫ్ జీసస్ అని. ఈ గొప్ప యేసు నామములో, సర్వ శక్తివంతమైన నామములో మనకును మన కుటుంబాలకును ఆరోగ్యము, ఆనందము, శాంతి, సమాధానము, అభివృద్ధి, అధికమైన ఫలితము ఏసు నామములో ఈ రెండు వేల ఇరవై ఐదులో చూడబోతూ ఉన్నాము. విశ్వసించు ప్రియమైన బిడ్డ, విశ్వసిస్తే అద్భుతాన్ని తప్పకుండా చూస్తావు. కానీ పట్టుదలతో ప్రార్దించు, విడువక ప్రార్దించు. ఇదిగో పరిశుద్ధాత్మని పొందుకొని రోజు రోజు నూతనీకరింపబడుతూ ప్రార్దించు. ఇదిగో ఫలితం నీ సొంతం ఈ రెండు వేల ఇరవై ఐదులో. ఆమేన్. హల్లెలూయా. God bless us abundantly in the mighty name of Jesus. Amen.